Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా కేరళకు సంబంధించినటువంటి విధ్వంసాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ఊళ్లను మింగిన కొండలు అంటూ మట్టి చర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి చెందారు, నూట ఇరవై ఎనిమిది మంది గాయాల పాలయ్యారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉంది అనేది ఇక్కడ మూడు ఫోటోగ్రాఫ్స్ను కూడా ముద్రించి తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతైందట. బురదలో కూరుకుపోయిన వందల మంది. భారీ వర్షాలకు వయనాడు జిల్లా అతలాకుతలమైపోయింది. ఇళ్లు వంతెనలు ధ్వంసమైపోయాయి. కేరళలోని వయనాడు జిల్లా మెప్పడి, మండక్కై, చురాల్మల, అట్టామల, నూల్పూజ గ్రామాల్లో సోమ మంగళవారాల్లో భారీ వర్షాలు కురిశాయి. కొండచర్యలు విరిగిపడి గ్రామాల ఆనవాళ్లు లేకుండా పోయాయి. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందల మంది బురద మట్టిలో కూరుకుపోయారు. వారిలో నూట ఇరవై మూడు మంది చనిపోయారు. ఇదే ఇవాళ ఈనాడులో బ్యానర్ ఐటం. దేశానికి మనుహారం అంటూ ఒలింపిక్స్ లో మను భాకర్ ఖాతాలో రెండో పథకం. సరబ్జోత్తో కలిసి షూటింగ్లో కాంస్య సొంతం చేసుకున్నారు. ఇక ఇద్దరమ్మలున్న అనాథను అంటూ పేదరికం కన్నతల్లి పేగుబంధాన్ని తెంచింది, పెంచిన తల్లి ప్రేమను మసకబార్చింది, చిన్నారిని చిన్నారిని శిశు గృహానికి చేర్చింది అంటూ ఒక వార్తను హైలైట్ చేశారు. మహబూబ్ నగర్లోని శిశుగృహంకు సంబంధించి మంగళవారం మధ్యాహ్నం స్థానిక అధికారి స్థానిక అధికారి దగ్గర ఉన్నటువంటి ఓ పదకొండు నెలల చిన్నారి గుక్కపట్టి ఏడుస్తోంది. ఆమెకు ఇద్దరు తల్లులున్నారు, పైగా వారిద్దరూ అక్కడే ఉన్నారు. ఒకరు నవమాసాలు మోసి జన్మనిచ్చారు, మరొకరు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అయినా ఆ బిడ్డ అనాథగా మారింది, శిశుగృహానికి చేరింది. ఇది గుండెలు మెలిపెట్టే ఓ శిశువు కథ అంటూ పూర్తి కథనాన్నిచ్చారు మహబూబ్ నగర్లో జరిగినటువంటి విషయానికి సంబంధించి. ఆగస్టులో రైతుకు రుణ విముక్తి, రెండు లక్షల వరకు మాఫీకి ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయించాం. పన్నెండు రోజుల్లోనే పన్నెండు వేల కోట్లు జమ చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్షన్నర వరకు రుణమాఫీకి నిధులు విడుదల చేశారు నిన్న. తిరిగి బీఆర్ఎస్లోకి గద్వాల ఎమ్మెల్యే కేటీఆర్తో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ. విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్. నైపుణ్యంతో కూడిన మానవ వనరులే లక్ష్యం, పరిశ్రమలు సేవా రంగాల అవసరాలకు తగినట్లు కోర్సులు, యువతకు మెరుగైన ఉపాధి, ఉద్యోగ అవకాశాలు. శాసనసభలో యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయం బిల్లు పెట్టిన మంత్రి శ్రీధర్ బాబు. కదం తొక్కిన ఆశా వర్కర్లు, సమస్యలపై సిఎఫ్డబ్ల్యూ కార్యాలయం ముట్టడి, పోలీసులతో వాగ్వాదం, తోపులాట. అయితే తమ డిమాండ్ల సాధనకు ఆశా వర్కర్లు మంగళవారం కదం తొక్కారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వేలాదిగా తరలివచ్చారు. హైదరాబాద్ కోటి డిఎంహెచ్ఎస్ క్యాంపస్ ఆవరణలోని వై రాష్ట్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడి ఉద్రిక్తంగా మారింది. ఆశాలకు స్థిర వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలనే ప్రధాన డిమాండ్తో పాటు మరో ఇరవై నాలుగు డిమాండ్స్ నెరవేర్చాలని వారు నిన్న ఆందోళన చేపట్టినటువంటి విషయం మనకు తెలిసిందే. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ పైన టాప్లో ఒలింపిక్స్ కు సంబంధించి ఆ రెండవ పథకాన్ని మను తన ఖాతాలో వేసుకుంది. అద్వితీయ మను అంటూ యువ షూటర్ మను భాకర్ ఖాతాలో రెండో పథకం. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ డబుల్లో సరబ్జోత్తో కలిసి కాంస్యం. ఒకే ఒలింపిక్స్ లో రెండు పథకాలు గెలిచిన భారత తొలి అథ్లెట్ గా ఘనత సాధించింది మను భాకర్. ఇక బ్యానర్ ఐటంగా మృత్యు విలయం అంటూ కేరళకు సంబంధించిన ఆ ప్రకృతి ప్రపో ప్రకోపంపై ఈ వార్తను హైలైట్ చేస్తూ విరిగిపడ్డ కొండ చర్యలు, వరద బీభత్సం, వయనాడులో నూట ముప్పై మూడు మంది దుర్మరణం. అయితే ఎన్నికలు లేకుండా రుణమాఫీ ఒకేసారి ముప్పై ఒక్క వేల కోట్లు ముప్పై ఒక్క వేల కోట్లు దేశంలోనే ఇది రికార్డ్ అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న లక్షన్నర వరకు ఏదైతే రుణాలున్నాయో వాటి మాఫీకి సంబంధించి నిధులు విడుదల చేస్తూ ఆయన అన్నటువంటి మాటలను ఇక్కడ హైలైట్ చేశారు. గ్రామీణ వైద్యులకు బంపర్ ఆఫర్ అంటూ బేసిక్ పై సెవెంటీ పర్సెంట్ మేర పెంపుకు సర్కార్ ఆలోచిస్తోంది అని చెప్పేసి ఒక కథనాన్ని ఇచ్చారు. కదులుతున్న ప్రైవేటు బస్సులో మహిళపై అత్యాచారం, నిందితుడు ఆ బస్సు అదనపు డ్రైవరే. నిర్మల్ నుంచి ముప్పై ఐదు మంది ప్రయాణికులతో ప్రకాశం జిల్లాకు అర్ధరాత్రి అఘాయిత్యం. బస్సును చేస్ చేసి హైదరాబాద్లోని తార్నాకలో పట్టుకున్న పోలీసులు, ఇద్దరు డ్రైవర్ల arrest, bus seize. M L A U turn అంటూ తిరిగి బీఆర్ఎస్లోకి గద్వాల శాసనసభ్యుడు కృష్ణమోహన్ రెడ్డి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా కేరళ విలయానికి సంబంధించి వార్తనిస్తూ వయనాడు విలయం అన్నటువంటి హెడ్లైన్తో బ్యానర్ ఐటమ్నిచ్చారు. కేరళలో కొండ చర్యల బీభత్సం, నూట ముప్పై మూడు మందికి పైగా దుర్మరణం, మరో నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది మందికి గాయాలు, శిథిలాల కింద చిక్కుకున్న వందలాది మంది. అయితే కనీ విని ఎరుగని జల విపత్తు అని చెప్పొచ్చు. యాభై ఏడు సెంటీమీటర్లు నలభై ఎనిమిది గంటల్లో కురిసిన వాన, దేవభూమిలో ఊహకందని విషాదం, భారీగా ప్రాణ ఆస్తి నష్టం. ఇక ధాన్యం స్కామ్ పదకొండు వందల కోట్లు అన్నటువంటి లైన్తో మరో ప్రముఖమైన వార్తను, ముఖ్యంగా నిన్న శాసనసభలో ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ధాన్యం కొనుగోళ్లలో కుంభకోణం జరిగింది అంటూ బీఆర్ఎస్ ఆరోపించి ఆ సభా సంఘం వెయ్యాలి అని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. సో దాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ధాన్యం స్కామ్ పదకొండు వందల కోట్లు అని ఇచ్చారు. ఆగస్టు చివరికల్లా రెండు లక్షలు మాఫీ అంటూ వచ్చే నెలలో రైతులందరికీ రుణ రుణ విముక్తి, రెండో విడతలో ఆరు పాయింట్ నాలుగు లక్షల మందికి మాఫీ, రైతు ఖాతాల్లో ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు జమ. నెక్స్ట్ వెలుగు.
పేరు పక్కనే పైన టాప్లో ఇండియాకు మరో medal. India star shooter Manu Bhaker Paris Olympics మళ్లీ మెరిసింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో సరబ్జోత్ సింగ్తో కలిసి బరిలోకి దిగిన ఆమె కాంస్య పతకాన్ని సొంతం చేసుకుంది. రుణమాఫీతో రైతుల ఇండ్లలో పండుగ. కేవలం పన్నెండు రోజుల్లో పన్నెండు వేల కోట్ల రుణాలు మాఫీ. వయనాడు విలవిల, ఎనిమిది వందల మంది గల్లంతు, కొండ చర్యలు విరుగుపడి నూట ఇరవై మూడు మంది మృతి. పవర్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ లోకూర్, సుప్రీం ఆదేశాలతో కొత్త చైర్మన్ను నియమించిన రాష్ట్ర సర్కార్. లోక్సభలో కుల దుమారం, కుల గణనపై రాహుల్ గాంధీ వర్సెస్ అనురాగ్ ఠాకూర్. రాష్ట్రం పేరు చెప్పకుంటే నిధులివ్వనట్ట, బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు నిధులు కేటాయించాం నిర్మలా సీతారామన్. తెలంగాణకు బడ్జెట్లో వేల కోట్లు ఇచ్చామని వెల్లడి. అసెంబ్లీలో స్కిల్ వర్సిటీ బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు. జార్ఖండ్లో పట్టాలు తప్పిన రైలు, ఇద్దరు మృతి, ఇరవై మందికి గాయాలు. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ ఈనాడులో బ్యానర్ ఐటంగా ఊళ్లను మింగిన కొండలు, కొండ చర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి, నూట ఇరవై ఎనిమిది మందికి గాయాలు, తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతు, బురదలో కూరుకుపోయిన వందలాది మంది, భారీ వర్షాలకు వయనాడు జిల్లా అతలాకుతలమైంది అంటూ ఈ వార్తనిచ్చారు. గిరిబిడ్డలకు ఆరోగ్యశ్రీ అంటూ ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్లో ఏఎన్ఎంల సేవలు, ఆదివాసీ గర్భిణీలకు వసతి గృహాల పునరుద్ధరణ, అరకు కాఫీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చర్యలు, గిరిజన సంక్షేమంపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు. దేశానికి మనుహారం అంటూ ఒలింపిక్స్లో మనుభాకర్ ఖాతాలో రెండో పథకం, సరబ్జోత్తో కలిసి షూటింగ్లో కాంస్యం సొంతం. ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లతో vote on account budget governor ఆమోదించాక ordinance. త్వరలో కానిస్టేబుల్ నియామకాలు, వైసీపీ హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన వైనం, నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకోనున్న ఎన్డీఏ ప్రభుత్వం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ కూడా ఒలింపిక్స్ కు సంబంధించిన వార్తను ప్రముఖమైన వార్తల్లో ఒకటిగా అద్వితీయ మను అంటూ యువ షూటర్ మను భాకర్ ఖాతాలో రెండో పథకం, పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ డబుల్స్ లో సరబ్జోత్తో కలిసి కాంస్యం. మృత్యు విలయం, విరిగిపడ్డ కొండ చర్యలు, వరద బీభత్సం, వయనాడ్లో నూట ముప్పై మూడు మంది దుర్మరణం. ఎనీవేర్ భూముల చోరంటూ అటు చుక్కల భూములు ఇటు జనమాస్తులు వారికి తెలియకుండానే అడ్డగోలుగా కొట్టేసిన వైసీపీ అంటూ ఆంధ్రజ్యోతి కథనాన్నిచ్చింది. బాబోయ్ జ్వరాలు అంటూ ప్రతి గ్రామంలోనూ జ్వర పీడితులు, ముందస్తు చర్యల్లో గత ప్రభుత్వ వైఫల్యం, కనీసం బ్లీచింగ్ పౌడరు ఇవ్వని వైనం అంటూ ఈ కథనాన్నిచ్చారు. నిండుకుండల శ్రీశైలం, పది గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల. నెక్స్ట్ సాక్షి.
ఇక్కడ పైన టాప్లో మను చరిత్రను లిఖించింది అంటూ ఒలింపిక్స్లో రెండు పతకాలను తన ఖాతాలో వేసుకుంది. సో ఆ వార్తనే చరిత్ర సృష్టించింది అంటూ ఇచ్చారు. ముంచెత్తిన మృత్యువు, నడిరాత్రి వేళ కేరళలో జల ప్రళయం, విరిగిపడ్డ కొండ చర్యలు, బురదలో కొట్టుకుపోయిన ఊళ్లు, వందల్లో మృతులు. ఆరోగ్యశ్రీ ఆపేస్తాం, పదిహేనులోగా పెండింగ్ బిల్లులు చెల్లించకుంటే సేవలు నిలిపేస్తాం, ప్రభుత్వానికి ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ. ఏసీ భారం జనరల్ ఘోరం, అధిక రాబడే ధ్యేయం, సామాన్యుల గోడు పట్టని రైల్వే శాఖ. కేంద్రం నుంచి నిధులు రాబట్టాలి, గిరిజన పథకాలకు నిధులు సాధించే ప్రణాళికతో రండి అంటున్న చంద్రబాబు నాయుడు. గ్లోబల్ ఇన్వెస్టర్ల చూపు భారత్ వైపు అంటున్న ప్రధాని. పుట్టా పాపం సీమకు శాపం అంటూ టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ నిర్వాకంతో హంద్రినీవా నీటి విడుదలకు బ్రేక్ అంటూ ఈ వార్తనిచ్చారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.